యేసయ్య చెప్పిన ఉపమానంలో నుంచి చెప్తా, మీకు అర్థం చేసుకోండి జాగ్రత్తగా. దేవుని కార్యాలు గొప్పగా ఉంటాయి. ఒక క్షణంలో నీ బ్రతుకు మారొచ్చు అంతే. దేవునికి స్తోత్రం. ఓ పెద్ద ఆయన పెద్ద విందు చేశాడు, ఆ విందుకు పిలిచాడు. ఒక అబ్బాయి ఆకలై, ఒక యవ్వనస్తుడు బాగా ఆకలై విందు జరుగుతుందో చూశాడు. లోపలికి వచ్చాడు. మంచి మటన్ కూర గుమగుమలాడిపోతుంది, మసాలా వాసన, మంచి లేత దూడని వధించి విందు జరుగుతుంది. వెళ్ళాడు, కమ్మని వాసన వస్తుంది, కడుపు నిండా తిన్నాడు. వచ్చిన వాళ్ళకు వచ్చినంత పెడుతున్నారు, హ్యాపీగా తిన్నాడు. తిన్న తర్వాత వెళ్తా వెళ్తా ఉంటే స్టేజ్ మీద ఒక అబ్బాయి కూర్చొని ఉన్నాడు. మంచి వస్త్రాలు వేసుకొని, మంచి చెప్పులు వేసుకొని చక్కగా చైర్లో కూర్చొని ఉన్నాడు, కుర్చీలో. ఇతను వెళ్తా వెళ్తా చూశాడు. చూడగానే ఇతను ఎక్కడో చూశానన్న ఆ తలంపు వచ్చింది ఇతనికి. వెళ్ళాక వాడు కాస్త ఆగాడు, దగ్గరికి వెళ్ళాడు. అయ్యా మీతో కొంచెం మాట్లాడొచ్చా అన్నాడు. మాట్లాడు, ఏందన్నాడు. ఒకటి అడగొచ్చా మిమ్మల్ని? అడుగు, పర్లేదు అన్నాడు. ఇందాక స్టోరీలో మాదిరే. ఏం లేదయ్యా, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టున్నాను ఒక 2 రోజుల క్రితం, ఎక్కడ చూశానో అర్థం కావట్లేదు. ఈ వస్త్రాలు, ఈ చెప్పులు, ఈ విధానం, అసలు ఈ విందు ఇదంతా చూస్తే నువ్వు కాదు నేను చూసింది, కానీ పోలికలు ఏమన్నా ఒకేలాగున్నాయా లేకపోతే నువ్వేనా, ఒక సందేహమయ్యా. అప్పుడు అతను చెప్పాడు, నేనేనయ్యా, నువ్వెక్కడ చూసావో తెలుసా? పందులు పట్టు తినే ప్రాంతంలో చూసావు. పందులు పట్టు తింటంటే ఆ పట్టు తిన్నాను నేను, ఆ పట్టు కూడా తినలేదు నా పందులు, ఆ ప్రాంతంలో చూసావు. నువ్వేనా? నువ్వు నేనే. నిన్నేనయ్యా నేను చూశాను. నిన్నే చూసా. పందులు పట్టు తింటే నెట్టేసినాయి కదా పందులు, ఆ పక్కన నేనున్న రోడ్డు మీద వెళ్తున్నా, నిన్ను చూసా. అవును నేనే. అసలు ఇంతలోనే ఏంటి ఈ పరిస్థితి ఏంటి, ఈ విధానం ఏంటి, ఈ వస్త్రాలేంటి, ఈ పాదరక్షకులేంటి, ఈ వ్యవహారం ఏంటి? అవునయ్యా, 2 రోజుల క్రితం నా పరిస్థితి అదే. అయితే నాకు బుద్ధి వచ్చింది, ఇదంతా మా నాన్నది, మా నాన్న వదిలిపెట్టి వెళ్ళిపోయాను నేను కొంతకాలం క్రితం. ఇదిగో మరలా మా నాన్న ఆస్తి ఇస్తే మరలా ఆయన దగ్గరికి రాగానే బుద్ధి తెచ్చుకొని, నాన్న నాకు ఒక ముద్ద అన్నం పెట్టు నాన్నని రాగానే మరలా ఆయన తన ఆస్తినంతా నాకు ఇచ్చి, మంచి వస్త్రాలు ఇచ్చి, మంచి పాదరక్షకులు నాకు తొడిగి, మంచి ఉంగరం పెట్టి, ఇదిగో ఇలా విందు చేసి అందరినీ పిలిచి పెడుతున్నాడు మా నాన్న అని చెప్పాడంట. దేవునికి స్తోత్రం. మైండ్ పోయింది. 2 రోజుల్లోనే పరిస్థితి ఎలా మారిందా? అవునయ్యా, నా తండ్రి, నేను మారు మనసు పొందాను, నా తండ్రి దగ్గరకు వచ్చాను, నా తండ్రి నాకు ఈ స్థితిని ఇచ్చాడని చెప్పాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 2 రోజుల క్రితం అతను బ్రతికెలా ఉంది, 2 రోజుల తర్వాత అతను బ్రతికెలా మారిపోయిందో చూడండి. 2 రోజులే తేడా, లేదా ఒక్క రోజే తేడా. ఆ ఒక్క రోజు కూడా అవసరంలో దేవునికి, ఒక్క క్షణం చాలు. ఇక్కడ మనం చదువుకున్న భాగంలో ఈ పుట్టి కుంటోడు ఒక్క క్షణంలోనే అతను బ్రతుకు మారింది.
మంచివాడు కాస్త కుంటివాడు కాస్త ఏమయ్యాడు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అదే సమయంలో ఓ రాజు ఉన్నాడు. ఆ రాజు 8 సంవత్సరాలకే సింహాసనం ఎక్కాడు. 8 సంవత్సరాలకే దేవుడు అత్యధికంగా ఆశీర్వదించాడు. అయితే అతను దేవుని లెక్క చేయకుండా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించాడు. ఒక్క క్షణంలోనే అడవిలో గడ్డి తింటున్నాడు. అడవిలో గడ్డి. ఒక వ్యక్తి ఆ మార్గాన్ని వెళ్తున్నాడు. సార్ మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి, కిరీటం లేదు, జుట్టంతా వాడిపోయింది, వస్త్రాలన్నీ పోయినాయి, పరిగెత్తాలి, జనాలు కొడతారన్న భయం, చెట్లకి పొట్లకి అడ్డం పడి పరిగెత్తాడు, మొత్తం పోయింది. ఆడకెళ్ళాడు, అడవిలో ఆకలైపోతుంది, గడ్డి తింటున్నాడు. ఆ గడ్డి తినేటప్పుడు ఒక వ్యక్తి వెళ్తున్నాడు. సార్ మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది. సార్ సార్ మీరు రాజుగారు కదండి, నెబుకద్నెజరు. ఆ రోజుల్లో నెబుకద్నెజరు అంటే మామూలు విషయం కాదు, చాలా గొప్పవాడు. బబులోను రాజ్యం, ఆ బబులోను రాజ్యం అప్పట్లో ప్రపంచాన్ని శాసించే రాజ్యం అన్నమాట. ఆ రాజ్యానికి రాజు నెబుకద్నెజరు అనే ఆయన గడ్డి తినిపిస్తానన్నాడు దేవుడు. అడవిలో గడ్డి తినిపించాడు. గడ్డి తింటున్నప్పుడు ఒక వ్యక్తి వెళ్తా వెళ్తా ఎక్కడుందండి అని అడగబాకండి, నేను మీకు చెప్తున్నా, తప్పిపోయిన కుమారుడి దగ్గర కూడా వచ్చి ఎవరు అడిగినట్టు బైబిల్లో లేదు. కానీ మనం కొంచెం ఆలోచన చేస్తే మీకు అర్థం అవటానికి చెప్తున్నా నేను. అవునా కాదా? తప్పిపోయిన కుమారుడి జీవితం మారిందా లేదా? అంతకు ముందు రోజే పందులు తినే పట్టు తిన్నాడా లేదా? పడిపోయాడా లేదా? బుద్ధి తెచ్చుకొని తండ్రి దగ్గర కాగానే ఆ తర్వాత రోజు అతని స్థితి మారిందా లేదా? స్తోత్రం. యోసేపు జీవితం కూడా అంతే కదా. అంతకు ముందు రోజు పరిస్థితి ఏంది, ఆ తర్వాత రోజు రాజు పిలిచి ప్రధానమంత్రిని చేసేసాడు కదా. మారిందా లేదా ఒక్క రోజులోనే? ఒకవేళ ఎవరన్నా అడిగితే, మొన్న ఒక ఆయన వచ్చాడు కూర్చున్నాడు, కూర్చొని మందిరంలోకి వచ్చాడు. ఆశ్రమం చూసి, అసలు నేను ఒక 20 సంవత్సరాల క్రితం వచ్చానండి, ఇక్కడ అన్ని పూరి కొంపలు రేకులే కనపడ్డాయి, ఇప్పుడు ఏందండి ఈ పరిస్థితి ఇలా అయిపోయింది అన్నాడు. అంటే మార్పు కనపడినప్పుడు ఎవరైనా అడుగుతారా లేదా? మనం ఆశీర్వదించబడుతున్నప్పుడు, మార్పు అనేది మనలో కలుగుతున్నప్పుడు తప్పకుండా అడుగుతారు. అదే సమయంలో లావుగా ఉన్నోళ్ళు ఒకేసారి సన్నగా అయిపోయారు అనుకో, రోడ్డు మీద వెళ్తున్నారనుకో, ఏమంటారు చెప్పండి? అడుగుతారా లేదా? అరే ఏంద్ర ఇంతలా ఉండేవాడు ఇలా అయిపోయి, ఏందమ్మా ఇంతలా ఉండేదని ఇలా అయిపోయావేంది బొక్కగా, అడుగుతారా లేదా? ఇప్పుడున్న సడన్ పరిస్థితులను బట్టి, అనారోగ్య పరిస్థితులను బట్టి తారుమారు అవుతున్నాయి కదా పరిస్థితులు. సన్నగుండే వాళ్ళు లావు అవుతున్నారు, లావుగుండే వాళ్ళు థైరాయిడ్ వస్తే ఏమైద్ది?
షుగర్ వస్తే ఏమైద్ది? అది చూడండి, సెడన్ అంటే అంతే, వారం 10 రోజులు చాలు తారుమారు అవటానికి మనుషులు, అవునా కాదా? ఎలా మారిపోతున్నారు? మారిపోయినప్పుడు అడుగుతారా లేదా? తప్పకుండా. అలాగే తప్పిపోయిన కుమారుణ్ణి కూడా అడిగుంటారన్న ఊహతో మీకు చెప్తున్నా. నిజమా కాదా? నిజమే కదా? స్తోత్రం చెప్పండి ఒకసారి. మరి రాజు గడ్డి మేత్తంటే ఆ మార్గాన్ని వెళ్ళే వాళ్ళు అడుగుతారా లేదా? రాజా నువ్వు రాజు కదా, ఎంత కిరీటం పోయినా వస్త్రాలు పోయినా ఆ రాజు మొహం కనపడుతుంది ఈ వ్యక్తికి. ఏంది రాజా ఇదేంది పరిస్థితి, గడ్డి తింటున్నావు ఏంది నువ్వు, ఆకలి అవుతుంది ఏం చేయమంటావురా? అసలు మీకు ఆకలి అవటం ఏంది? పంచపక్ష పరమాన్నాలు ఉంటాయి కదా ఇంట్లో, ఏడ గడ్డి తినేది ఏంది రాజా అంటే నా పరిస్థితి అలా ఏంది రా. చివరికి గర్వంతో ప్రవర్తించాను నేను, రాజు కూడా దేవుడు కొట్టాడు, ప్రజలు కొట్టబోయారు, పరిగెత్తుకుంటే ఎడకొచ్చి ఆకలితో గడ్డి తింటున్నాను. ఒక్క గంటలో రాజు పరిస్థితి సింహాసనం నుంచి గడ్డి తినే దగ్గరకు వచ్చింది. ఒక్క క్షణంలో పుట్టు కుంటివాడు గంతులేసుకుంటా దేవాలయంలోకి వెళ్ళాడు. ఒక్క రోజులో తప్పిపోయిన కుమారుడు పందులు తినే పట్టు దగ్గర నుంచి స్టేజీ మీదకి వెళ్ళాడు, సింహాసనం మీదకి వెళ్ళాడు. చూడండి ఎలా ఇలా మీకు బైబిల్లో చాలామంది గురించి చెబుతాను, కానీ ఇప్పుడు మీకు అర్థమైంది కాబట్టి ఒక్క విషయం చెప్తా. మన దేవుడు క్షణంలో మార్చగలడు మన జీవితం. స్తోత్రం చెప్పండి.